నమో కృష్ణ నమో కృష్ణ. ఈ యొక్క సృష్టిని సృష్టించినటువంటి వాడు, అంతేకాని రూపాల్లో ఉన్నటువంటి వాళ్ళను మనం పూజించి ఆ జ్ఞానాన్ని పొందాలి. అందుకని సాకార రూపాలు ఏర్పరచుకున్నారు మన పూర్వీకులు, జ్ఞానులు, ఆప్తులు. దాని ప్రకారం పూజలు అర్చనలు జరుగుతూ ఉంటాయి. మన ఊర్లో ఉండే దేవుడే చాలు, భగవంతుడు లేదు. మన ఇంట్లోనే మనం కూర్చొని ఆయన కీర్తించవచ్చు, ధ్యానించవచ్చు, పూజించవచ్చు, అర్చించవచ్చు. శబరిమల అయ్యప్ప స్వామి మాలలు వేసుకొని ఇళ్ళ దగ్గర భజన చేసుకుంటారు, శబరిమలకి వెళ్తారు, అది ఒక కాలం. ఇలా ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క కాలం ఉంది, ఒక్కొక్క మాసం. దాంట్లో వెళ్ళి ఆ నెలలో వెళ్ళి వాళ్ళు భగవంతుడు దర్శించుకుంటారు. అంత మాత్రాన వాళ్ళని విమర్శించకూడదు. ఎందుకు? దైవభక్తి లోపల ఉంది కాబట్టి భక్తులు వాళ్ళు భక్తులైనారు కాబట్టి వాళ్ళు ఏ దేవతలైనా ఏ దేవుడైనా పూజించవచ్చు. అయితే అంత మాత్రం ఈ దేవుడు గొప్ప, ఆ దేవుడు తక్కువ అని మాత్రం చెప్పడం అనేది అజ్ఞానం. మనం అనుకోవడం కూడా మనలో అజ్ఞానం. దేవతలంతా ఒకే ఒక రూపము, ఒక సృష్టికర్తను చూసినటువంటి రూపాలు. అయితే దేవతలందరినీ దర్శించి అనేక రూపాల్లో ఉన్న దేవతలను దర్శించాలనే కోరిక అందరికీ ఉంటుంది. కొందరికి తీరుతుంది, కొందరికి తీరదు. అది వారి వారి ప్రాప్తం అని చెప్పి సత్యనిష్ఠుడు ఇటువంటి ఇవన్నీ కూడా మనం దైవానికి సంబంధించిన మనోభావాలు, మానవులలో ఉండేటువంటి భక్తులలో ఉండేటువంటి మనోభావాల మీద ఎవరు కూడా ప్రయోగం చేయకూడదు. ఎందుకు అంటే వారి యొక్క మనోభావ మనసులో ఉన్నటువంటి భావాలు ఒక్కొక్క భక్తి మీద ఒక్కొక్క దేవుడి మీద ఉంటుంది. ఎందుకు ఒక్కొక్క రూపం మీద ఉంటుంది. కనుక ఇప్పుడు పంచభూతాలు ఒకే రూపంలో ఉంటాయి. ఈ పంచభూతాలు భగవంతుడు అనేవాడు సర్వాంతర్యామి. సృష్టినే సృష్టించి సృష్టిని ఆడిస్తున్నటువంటి ఆయన ఎవరికి దేవుడు కాడు. కాకపోతే పేర్లు వేరేగా పెట్టుకోవచ్చు. వాళ్ళు వేరు వేరు భావాలు, వేరు వేరు రూపాలు, వేరు వేరు బంధాలు, విరోధాలు ఉండకూడదు. విరోధాలు అనేటివి రాకూడదు. ద్వేషించకూడదు, ఒకరినొకరు ద్వేషించకూడదు. ఇది జ్ఞానం. జ్ఞానం ఏం చెప్తుంది? రాజయోగం చెప్పే జ్ఞానమంతా ఇది. రాజయోగ జ్ఞాన సారాంశం ఏమంటే కూడా భగవంతుడు అంటే జ్ఞానము, సత్యము, ధర్మము. ఇది ఎవరికైనా వర్తిస్తుంది. ధర్మాన్ని ఆచరించాలి, సత్యం చెప్పాలి, జ్ఞానం గ్రహించాలి, భక్తి కలగాలి. అంటే ఇవి ఎక్కడ ఏ మతంలో లేదు, అన్ని మతాల్లో ఉంది.
అన్ని మతాల్లో ఈ పనేగా చేస్తున్నారు. భక్తి ఉంటుంది, ప్రేమ ఉంటుంది, విశ్వాసం ఉంటుంది, దానివల్ల జ్ఞానం వస్తుంది, జ్ఞానం వల్ల దాన్ని ఆచరించాలన్నటువంటి ఆలోచన వస్తుంది. వారు వారు ఏర్పరచుకున్న ఆలోచనలు, వారి ఆచారాలన్నీ కూడా అందరికీ ఆమోదయోగ్యంగానే ఉంటుంది. ఎవరిని కూడా హింసించే విధంగా, దూషించే విధంగా, ద్వేషించే ఉండదు. కాకుంటే మానవుల్లో అన్ని వాళ్ళలో కూడా దుర్మార్గులు ఉన్నారు. దుర్మార్గులు లేనటువంటి ప్రదేశం అంటే ఎక్కడ లేదు. ప్రతి ప్రదేశంలో మంచి వాళ్ళు ఉంటారు, దుర్మార్గులు ఉంటారు. కాబట్టి ఇక్కడ ఉన్నది రెండే రెండు, మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు. అంతేకాని జాతి కులమత భేదాలలో ఏ విధమైన సారూప్యం లేదు. స్వభావ సిద్ధంగా ఇవన్నీ కూడా ఆత్మస్వరూపాలే. దైవం ఒక్కడే. కాకుంటే వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు పేర్లతో పిలుచుకోవచ్చు. అంతేకా అంత మాత్రాన ఆ దేవుడు గొప్ప, ఈ దేవుడు గొప్ప, ఆ భూమి గొప్ప, ఈ భూమి గొప్ప అని మనం వ్యాఖ్యానించకూడదు నాయన అని చెప్పేసరికి ఆ వ్యక్తి నమస్కరించి కూర్చున్నాడు. నమో నారాయణ, నమో నారాయణ. ఓం నమో కృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈ భూమి మీద ఉన్నటువంటి సర్వ మానవులు సుఖశాంతులతో ఉండాలి. అది ఎవరైనా సరే కులమత భేదం లేకుండా, కులమతాలకు అతీతంగా అందరినీ కూడా సుఖ సంతోషంతో ఉండాలని ప్రార్థించడం అనేది మన కర్తవ్యం. ప్రతి మానవుడి యొక్క ఆలోచన అలా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు అన్నప్పుడు సర్వజనులు వస్తారు కదా. మన జ్ఞానం, ఈ చెప్పే జ్ఞానం ఎట్లాంటిదంటే సర్వే జనా సుఖినో భవంతు, అంతేకాని నేను మాత్రమే సుఖంగా ఉండాలి, మిగతా వాళ్ళంతా నాశనం అయిపోవాలని కాదు కదా. ఎందుకు సర్వే జనా సుఖినో భవంతు అంటే సర్వజనుల్లో మనం కూడా ఉన్నాం. అందరికీ మంచి జరిగితే ఆ మంచి మనకు కూడా జరుగుతుంది, మనకు కూడా వర్తిస్తుంది. ఇది గ్రహిస్తేనే జ్ఞానం నాయన, లేదంటే అజ్ఞానం. జ్ఞానం అజ్ఞానం ఈ రెండు పెట్టుకుంటే మన జ్ఞానం కలిగి ఉంటే సమత్వం కనపడుతుంది, విశాల భావం కనపడుతుంది, సంకుచితత్వం ఉండదు. సంకుచితత్వం అంటే సంకుచించిపోవడం అంటే ఏమి? ఒక మనిషి తనకు తాను గీరగేసుకొని ఆ గీతలో తిరుగుతూ ఉంటాడు గాడిగద్దులాగా. నేను నమ్మింది సిద్ధాంతం, నేను చెప్పిన సత్యం, నేను చెప్పినట్టు వినాలి, నేను చేసిన వినాలి. ఏం ప్రయోజనం? చుట్టుపక్కల వాళ్ళకి నువ్వు మంచివాడు కాదని అని అనిపించుకునేదానికంటే నీకు అంతకంటే చెడ్డ పేరు ఇంకేముంది? ఎంత అజ్ఞానం అది, చాలా అజ్ఞానం కదా. జ్ఞానం అంటే మీ విశాల భావాలు కావాలి. విశాల భావం అంటే ఏమి? ఈ విశ్వం ఎంత విశాలంగా ఉందో, ఈ విశ్వంలో ఎటువంటి వింతలు విశేషాలు ఉన్నాయో ఇవన్నీ అందరూ చూడొచ్చు, అందరూ తెలుసుకోవచ్చు, అందరూ గ్రహించవచ్చు. మనం మాత్రమే గ్రహించగలం, వాళ్ళు గ్రహించలేరు అనుకుంటే అజ్ఞానం. ఎందుకు? జ్ఞానం అందరికీ సమానమే, కాకపోతే ఆలోచించే విధానంలో తేడాలు ఉంటాయి.
కనుక విశ్వమంత విశాల హృదయం ఉండాలి. ఆ విశాల హృదయమే విస్తృత భావాల్ని కలుగజేస్తుంది. ధర్మాధర్మాలు మాత్రమే దానిని గ్రహించగలుగుతాం, కానీ మానవుల మధ్య తేడాలు కాదు, కులాల మధ్య మతాల మధ్య తేడాలు కానే కాదు. జ్ఞానం ఉంటే అందరూ మానవులే, అందరూ సమానులే. ఎవరో తప్పు చేసి ఉండొచ్చు, ఎవరో మోసం చేసి ఉండొచ్చు, ఎవరో క్రూరంగా ప్రవర్తించవచ్చు. క్రూరంగా ప్రవర్తించిన వాళ్ళల్లో అందరిలోనూ ఉంటారు, మంచివాళ్ళు అందరిలోనూ ఉంటారు. మానవులనే వాళ్ళు భగవంతుడికి దాసులై ఉండాలి, భగవంతుడికి విధేయులై ఉండాలి. భగవంతుడిని నిరంతరం కీర్తిస్తూ పూజిస్తూ సేవిస్తూ ఉంటే ఆనందం ఉంటుంది. లేదు అనుకుంటే రాక్షసత్వం దుర్మార్గత్వం పెంచుకుంటే అదే వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా అదే అనుభవిస్తారు అని చెప్పేది కర్మ సిద్ధాంతం. కనుక మనం అందరం కూడా సర్వజనులను సర్వమానవులను ప్రపంచమంతా అంతా కూడా అందరూ మానవులే, మానవ జన్మ ఉత్తమమైందని చాటి చెప్పేటటువంటి అద్భుతమైన అపూర్వమైన జ్ఞానం మన యొక్క మొదటి ఈ యొక్క జ్ఞానంలో ఉన్నటువంటి గొప్పదనం. అందరిని సమానంగా దృష్టి చూసేటటువంటి సమదృష్టి ఉండేటటువంటిది మన భారతీయ సనాతన ధర్మం. ఈ ఇష్టమైపోతుంది. నమో నమో నమః. సర్వేజనా సుఖినోభవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీకృష్ణం వందే జగద్గురు.